రష్యా దగ్గర చమురు కొంటున్నామనే ఒకే ఒక ఉద్దేశంతో మన దేశంపై సుంకాలతో విరుచుకుపడుతున్నటువంటి అమెరికా కూడా మనం గట్టిగానే షాక్ ఇచ్చాం. అమెరికా కూడా బహుశా ఊహించలేకపోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ఫిబ్రవరిలో నరేంద్ర మోదీ గారు అమెరికాలో పర్యటించారు. ఆ సమయంలో మోదీ, ట్రంప్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ F-35 stealth యుద్ధ విమానాల గురించి అయితే ఒప్పందం చేసుకున్నారు. విడతల వారీగా ఇందులో మనమైతే ఒక 6 F-35 యుద్ధ విమానాలకైతే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే దీని గురించి ఇప్పుడు ఈ ట్రంప్ అనవసరంగా రెచ్చిపోతున్నాడు కదా, మనం ఆర్థిక వ్యవస్థని మృత ఆర్థిక వ్యవస్థ అనడం, అంటే డెట్ ఎకానమీ అని చెప్పడం, ఇలా అనేక విధాలుగా అహంకారంతో రెచ్చిపోతున్నటువంటి ట్రంప్కి మన అధికారులు అయితే అమెరికా అధికారులకి తేల్చి చెప్పేశారు, F-35 stealth యుద్ధ విమానాలని మేము కొనడం లేదు, వాటిపై మాకు ఆసక్తి లేదు, ఎందుకంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా మేము కొంచెం ఉత్పత్తిని పెంచుకుంటున్నాం, ఇందులోనే సొంత మా యొక్క టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ఇందులోనైతే మేము తయారు చేసుకుంటాం, కొన్ని ఆర్థిక పరిస్థితుల రీత్యా ఈ యొక్క ఒప్పందాన్ని అయితే మేము క్యాన్సిల్ చేసుకుంటున్నామంటూ మన అధికారులు కూడా అక్కడ వైట్ హౌస్ అధికారులకైతే తేల్చి చెప్పేశారు. బహుశా ట్రంప్ ఊహించవచ్చు, ఊహించకపోవచ్చు, ఏదేమైనా జరగవచ్చు. కానీ భారత్ ఈ మధ్య తీసుకుంటున్నటువంటి నిర్ణయాలకు మాత్రం అమెరికా ఊహించి ఉండదు. ఎందుకంటే 2014 ముందు అమెరికా ఏం చెప్పినా సరే భారత్ వినే పరిస్థితుల్లో ఉండేది. పైగా ఇంత రాద్ధాంతం లేదు, ఇంత భారత్కి అంటే కనీసం ఎడమొహం పెట్టే పరిస్థితి కూడా లేదు. ఆ పరిస్థితిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సృష్టించుకోలేదు. భారత్లో ఇంత జనాభా ఉన్న ఆర్థిక వ్యవస్థని బాగా బలపరుచుకోవాలన్నా లేకపోతే ఇక్కడ వనరులు ఉపయోగించుకోవాలన్నా కాంగ్రెస్ దృష్టి పెట్టలేదు. కానీ అమెరికా ఏం చెప్పినా సరే చేయడానికి సిద్ధంగా ఉండడంతో పాటు అమెరికా దగ్గరికి వెళ్ళి దేహి అని ప్రతిసారి అడుక్కోవడం వల్ల భారత్ యొక్క విలువ తగ్గిపోతూ వచ్చింది. అంతెందుకు 2014 వరకు మన ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి విలువ కూడా ఇచ్చేవారు కాదు. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానం ఆయన్ని ఒక ప్రధానిగా చూడలేదు. ప్రపంచ దేశాల్లో కూడా ఈయన ఒక కీలు బొమ్మ అన్న విషయం తెలిసిపోయింది. దానివల్ల ఆయనకైతే పెద్దగా విలువ లేదు, దేశానికి కూడా ఎక్కడ విలువ ఇచ్చేవారు కాదు. మరి 2014 తర్వాత దౌత్య సంబంధాలు బలపడ్డాయి, ప్రతి దేశం కూడా మన దేశాన్ని గుర్తిస్తుంది. మన ఆర్థిక వ్యవస్థ ఈరోజు 4వ స్థానానికి కూడా వెళ్ళిందంటే ఆ దౌత్య సంబంధాలు విజయవంతమయ్యాయి కాబట్టి. ఒక నలుగురు ఐదుగురు ప్రధానులు కూడా మన దేశ ప్రధాని కాళ్ళు మొక్కారంటే వాళ్ళకి మనం దౌత్యపరంగా ఎంతో హెల్ప్ కూడా చేశాం. కరోనా సమయంలో వాళ్ళందరికీ కూడా ఉచితంగా టీకాలు కూడా అందించాం. అంతెందుకు పక్కనే ఉన్న ఏదైతే కరోనాకి ఆజ్యం పోసిందో చైనా, ఆ చైనాకు కూడా మనం ఉచితంగా మాస్కులు కూడా ఇచ్చాం. అలాంటి ధర్మబద్ధమైనటువంటి దేశం భారతదేశం. అయితే ఇప్పుడు అమెరికా ఏ ఒప్పందం జరిగినా సరే, అంటే మీరు చమురు కొనకుండా ఆపడానికి, లేకపోతే వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడానికి ఏ విషయంలోనైనా సరే మాతో చెయ్యండి, మా యొక్క అనుమతి తీసుకోండి అన్న విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ అహంకార పూరితమైనటువంటి అమెరికాకి మన దేశమే కాదు, ఇప్పుడు అన్ని దేశాలు వ్యతిరేకమయ్యాయి. రష్యా ట్రంప్ మాట విందు, భారత్ విన్నట్లే ఉంటుంది కానీ విందు. ఇక చైనా మొదటి నుంచి కూడా వాళ్ళిద్దరికీ పడదు, ఎందుకంటే రెండు కూడా నెంబర్ 1 ఆర్థిక వ్యవస్థ కోసం పోటీ పడుతున్నాయి. ఇక చాలా దేశాలు అమెరికా అగ్రరాజ్యం కాదు, ఒకప్పుడు అదే అన్న విధంగానే తయారయ్యాయి. కాబట్టి ఈరోజు పక్కనే మనల్ని ఇబ్బంది పెట్టడానికి పాకిస్తాన్ కొంచెం సపోర్ట్ చేస్తే చెయ్యొచ్చు, కానీ మనమైతే I don't care.